హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Lakshmi life style. ఈరోజు ఈ వీడియోలో ఎండు మెత్తల కర్రీ అండి. చాలా బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళకు కూడా ఈ కూర అనేది ఇలా వండి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. సో ఎండు మెత్తలు అనేవి ఈ విధంగా ఉంటాయి. ముందు క్లీనింగ్ ప్రాసెస్ అయితే చూపించబోతున్నాను. ఎండు మెత్తలు ఇలాగే క్లీన్ చేస్తే కొంచెం కష్టంగా ఉంటుంది, దీని మీద పొలుసు కూడా రాదు. సో క్లీనింగ్ ప్రాసెస్ ఈజీగా చూపించబోతున్నాను. స్టవ్ పైన ప్యాన్ పెట్టి హీట్ అయిన తర్వాత ఎండు మెత్తలు అనేది వేయించుకోవాలి. కొద్దిగా వేయించుకుంటే చాలు, మాడిపోనివ్వద్దు. సో కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ ఎక్కువగా కాగనివ్వకూడదండి, హీట్ అయితే చాలన్నమాట. ఈ ఎండు మెత్తలు ములిగే వరకు వాటర్ యాడ్ యాడ్ చేసి హీట్ అవ్వనివ్వాలి, అంతే అండి. ఎక్కువగా కాగనివ్వద్దు. సో స్టవ్ ఆపేసిన తర్వాత కొద్ది ఒక పది నిమిషాలు ఆగిన తర్వాత చూడండి మురికి మొత్తం ఎలా తేలుతుందో. దీని మీద ఉన్న పొలుసు కూడా ఈజీగా వచ్చేస్తుంది అనమాట, ఇలాగే వచ్చేస్తాయి. ఇంకా క్లీనింగ్ ప్రాసెస్ అయితే ఇదనమాట. ఇందులో నుంచి ఒక ప్లేట్లోకి అయితే తీసేసి పూర్తిగా చల్లారనివ్వాలండి. చూడండి ఎండు మెత్తల్ని ఈజీగా క్లీన్ చేసేయవచ్చు. సో అప్పటికప్పుడు కూడా క్లీన్ చేసేయవచ్చు. ఈ వాటర్ని పారబోసేసేయాలండి, మళ్ళీ యూజ్ చేయకూడదు ఈ వాటర్ని. సో ఇది క్లీనింగ్ ప్రాసెస్ అనమాట ఇది. సో ఇప్పుడు తలకాయను అలాగే తోకని ఇలా తీసేయవచ్చు అనమాట. మధ్యలో కొంచెం బ్లాక్ కలర్లో ఉంటుందండి, దాన్ని కూడా క్లీన్ చేసేయవచ్చు, ఈజీగానే వచ్చేస్తుంది. అండ్ స్మెల్ కూడా రాదండి మనకి. అవి క్లీన్ చేసేటప్పుడు మన చేతులకి స్మెల్ వస్తూ ఉంటుంది. సో ఈ విధంగా క్లీన్ చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. క్లీనింగ్ ప్రాసెస్ కూడా చాలా బాగుంటుందన్నమాట. సో టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి, ఎక్కువ టైం కూడా పట్టదనమాట. ఇలా క్లీనింగ్ అయితే చేయండి. వీటన్నిటినీ కూడా మళ్ళీ చల్లటి నీళ్ళలో వేసేసి ఒకసారి క్లీన్ చేసేసి ఒక ప్లేట్లోకి అయితే తీసేసాను. ఇప్పుడు వంట అయితే స్టార్ట్ చేసేయవచ్చు. ఇది క్లీనింగ్ ప్రాసెస్ అయితే అయిపోయింది. సో స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ప్యాన్ హీట్ అయిన తర్వాత వీటిని వండేసుకోవచ్చండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలండి. దీనికి ఆయిల్ ఎక్కువ పడుతుంది. సో టూ టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకొని కొద్దిగా కరివేపాకు అయితే వేయించుకోవాలి. ఒక రెండు ఉల్లిపాయలు అనేవి పెద్ద సైజు అనేవి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులో ఉల్లిపాయ మెయిన్ అనమాట, గ్రేవీగా వస్తుంది. సో ఉల్లిపాయ అనేది మగ్గడానికి రుచికి తగ్గట్టుగా సాల్ట్ అయితే ఇప్పుడే యాడ్ చేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఉల్లిపాయలు అనేవి మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన అనేది పోనివ్వాలన్నమాట. పచ్చి వాసన పోయిన తర్వాత పసుపు, అలాగే కారం, ధనియాల పొడి, వీటన్నిటినీ కూడా ఈ పొడులన్నిటినీ కూడా ఒకసారి వేయించేసేయాలి. సో వేయించుకున్న తర్వాత దీంట్లో రెండు సైజు టమాటాలు అనేవి తీసుకున్నాను, పెద్ద సైజు అనమాట. చిన్న ముక్కలుగా కట్ చేసేసి వేసేసేయాలి. వీటిని మగ్గించడం కోసం మంటని సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి మగ్గనివ్వాలి. బాగా మగ్గనివ్వాలండి. సో దగ్గరగా అయ్యే వరకు మగ్గనివ్వాలి. ముక్క సాఫ్ట్గా అనేది మగ్గనివ్వాలన్నమాట.
సో మంటని సిమ్లో పెట్టేస్తే కనుక చాలా చక్కగా మగ్గిపోతాయి. సో మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఎండు మెత్తలు అనేవి వేసేసి ఒకసారి కలిపేసేయాలి, లేదంటే ఇరిగిపోతాయండి. స్లోగా కలుపుకోవాలి. సో కలిపిన తర్వాత వాటర్ అనేది ఒక గ్లాస్ వాటర్ కొంచెం చాలు, ఎక్కువ అవసరం లేదు. సో ఒకసారి కలిపేసిన తర్వాత మళ్ళీ మంటని సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి బాగా మగ్గనివ్వాలి. కూర అనేది చాలా చక్కగా తయారైపోతుంది. ఈ విధంగా కర్రీ అనేది దగ్గరికి అయ్యే వరకు కూడా మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ చూస్తే సో కర్రీ తయారైపోయింది. Thank you so much watching my video. Please like, share, subscribe.